శ్రీరాముడు బీజేపీ ఎమ్మెల్యేనో ఎంపీనో కాదని ఆయన అందరి వాడన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మనం సైతం జై శ్రీరామ్ అందామన్నారు కేటీఆర్. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో కేటీఆర్ సుడిగాలి పర్యటన చేశారు. తొలుత వేములవాడ నియోజకవర్గంలో బూత్ కమిటీ సభ్యుల సమావేశంలో పాల్గొన్న కేటీఆర్ ఆ తర్వాత అలుగునూరులో నిర్వహించిన మానకొండూరు నియోజకవర్గం కరీంనగర్ బూత్ కమిటీ సభ్యుల సమావేశాల్లో పాల్గొన్నారు. ఎన్నికల వేళ బీఆర్ఎస్ శ్రేణులు తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. ఉమ్మడి రాజధాని, కేంద్రపాలిత ప్రాంతం డిలిమిటేషన్లో అన్యాయం జరగొద్దు అంటే దాన్ని అడ్డుకునే శక్తి కేవలం బీఆర్ఎస్కే ఉందన్నారు. రెండు వేల పద్నాలుగులో బడేబాయి మోసం చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో చోటాబాయి మోసం చేశాడన్నారు. ముప్పై లక్షల కోట్ల రూపాయలను రోడ్ సెస్ పేరిట వసూలు చేసి అందులో సగం సొమ్ముతో అంబానీ లాంటి వారికి రుణమాఫీ చేశారన్నారు. ప్రధాని మోదీ చివరకు తెలంగాణ పుట్టుకను సైతం అవమానించారని, పదేళ్లలో ప్రజలను మోసం చేసిన ఘనత మోదీకే దక్కుతుందన్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు మనల్ని ఓడించలేదని, మనల్ని మనమే ఓడించుకున్నామన్నారు. ఈ ప్రాంత ఎంపీగా కరీంనగర్ జిల్లా అభివృద్ధి కోసం bandi sanjay ఏం చేశారో చర్చకు సిద్ధమా అని సవాలు విసిరారు. కరీంనగర్లో కేవలం బీఆర్ఎస్ బీజేపీకి మధ్య పోటీ ఉందని, కాంగ్రెస్కు అవకాశం లేదన్నారు. కరీంనగర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు జీవన్ రెడ్డి, అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డిలు సిద్ధంగా ఉన్నప్పటికీ కాంగ్రెస్ బీజేపీల మ్యాచ్ ఫిక్సింగ్లో భాగంగా కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థిని బరిలో నిలిపారని ఆరోపించారు.
తప్పకుండా మూతోడు జవాబిస్తామన్నట్టుగా బ్రహ్మాండమైన ఉత్సాహంతో మీరు ఉన్నారు. వినోదన్న ఒక మాట అన్నాడు, అక్కడ ఇక్కడ మిమ్మల్ని అడుగుతారు, ఇక్కడ గల్లీలోనేమో మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, ఢిల్లీలో ప్రస్తుతం బీజేపీ గవర్నమెంట్ ఉన్నది, మీరెందుకు ఉండాలి, మీ గులాబీ జెండా ఎందుకు ఉండాలి ఢిల్లీలో అని వాడొకడు వీడొకడు మాట్లాడతాడు, సన్నాయి నొప్పులు నొక్కుతారు. చెప్పాలి అన్నారు. ఎందుకు ఉండాలి అంటే నేను ఒక నాలుగు కారణాలు చెప్తాను. అందులో మొట్టమొదటిది, జూన్ రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు సరిగ్గా మన రాష్ట్రం ఏర్పడి పదేళ్ళు నిండి పదకొండో ఏట పడతాం. ఆ ఈ పదేళ్ల కోసం మాత్రమే హైదరాబాద్ ఉమ్మడి రాజధాని. దబ్బన గులాబీ కండువాలు కప్పుకున్న ఎంపీలు కనుక పార్లమెంట్లో లేకపోతే రాసి పెట్టుకోండి, నేను చెప్పేది రాసి పెట్టుకోండి, జూన్ రెండు తర్వాత డెఫినెట్గా గులాబీ కండువాలు కప్పుకున్న మన కేసీఆర్ దళం కనుక పార్లమెంట్ లేకపోతే హైదరాబాద్ను కేంద్ర పాలిత ప్రాంతం చేయడం పక్కా. అది జరగొద్దంటే ఈ గులాబీ జెండా అక్కడ ఉండాలి. కళ్ళ బట్టి అడిగే దమ్మున్న పార్టీ ఒకే ఒక పార్టీ మన పార్టీ కాబట్టి మనోళ్ళు ఉండాలి. రెండోది, మన ప్రాంతంలో మన రాష్ట్రంలో గోదావరి జలాలు ఇంకా పూర్తిగా సద్వినియోగం కాకముందే, ఇక్కడ మన అవసరాలు తీరకముందే కిందికి ఇవాళ నదుల అనుసంధానం పేరు మీద narendra modi ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది, కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. గోదావరిని తీసుకుపోయి తమిళనాడు దాకా తీసుకుపోవాలి, తప్పకుండా గోదావరిని కిందికి అనుసంధానం చేయాలి కావేరితో అని మాట్లాడుతున్నాడు narendra modi.
ఇలాంటి సమావేశం కాంగ్రెస్ వాడు పెట్టుకోగలుగుతాడా?
వస్తారా ఇంతమంది కార్యకర్తలు? చొప్పదండిలా, మానకొండూరులా, సిరిసిల్లలా, అదేవిధంగా వేములవాడలా, హుజురాబాద్లో, హుజురాబాద్ అన్ని దిక్కుల మీటింగ్ పెట్టుకుంటాం. ఇలాంటి మీటింగ్లు ఎక్కడ కూడా ఈ స్థాయి ఇప్పుడు మన మానకొండూరులో ఇవాళ బూత్ కమిటీలో సమావేశం పెట్టుకుంటే ఇంతమంది వచ్చారు. జాతీయ పార్టీలు అనబడేటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ bjp party మన మానకొండూరులో పెట్టుకోగలుగుతారా? పెట్టుకోలేరు. ఇలాంటి నాయకత్వం గ్రామాల్లో ఇలాంటి నాయకత్వం ఇక్కడ కూర్చున్నారు, వేదిక పైన కూర్చున్నారు ఈ మిత్రులందరూ కూడా. ఇలాంటి నాయకత్వం కాంగ్రెస్ పార్టీకి ఉన్నదా? బీజేపీకి ఉన్నదా? లేదు. మరి అయినా మనం ఓడిపోయారు.